రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకున్న ప్రజా వ్యతిరేక విధానాలతో సంఘటిత, అసంఘటిత రంగాల కార్మికుల బతుకుదెరువు ప్రశ్నార్థకంగా మారిందని మాజీ మంత్రి కొప్పుల ఈశ్వర్ ఆగ్రహం వ్యక్తంచేశారు. తెలంగాణ భవన్లో ఆయన మీడియాతో మాట్లాడుతూ, గిగ్ వర్కర్లు, ప్లాట్ ఫారం వర్కర్లతోపాటు జర్నలిస్టుల ప్రమాద బీమా సౌకర్యం ప్రభావితమైందని పేర్కొన్నారు. వారి ప్రమాద బీమా డబ్బులు చెల్లించడంలో సర్కారు చేతులెత్తేసిందని దుయ్యబట్టారు. రాష్ట్రవ్యాప్తంగా దాదాపు పదమూడు పాయింట్ ఐదు ఒకటి లక్షల మంది ఈ సౌకర్యం కోల్పోయే దుస్థితి వచ్చిందని తెలిపారు. కాంగ్రెస్ ప్రభుత్వానికి ఎంతసేపు రాజకీయ చేయడం తప్ప మరో ఉద్దేశం లేదని విమర్శించారు. ప్రమాద బీమా కోసం వెయ్యి తొంభై మంది ఎదురుచూస్తున్నట్టు తెలిపారు.
తెలంగాణ రాష్ట్రంలో ఈ రాష్ట్ర ప్రభుత్వం తీసుకుంటున్నటువంటి అనో అనాలోచిత విధానాల వల్ల అనేక వర్గాల యొక్క బ్రతుకు తెరువే ప్రశ్నార్థకంగా మారినటువంటి విషయం ఈ రాష్ట్రంలో అనేక వర్గాలు సంఘటిత, అసంఘటిత రవాణా రంగాలైతే చాలా దారుణమైన పరిస్థితిని ఎదుర్కొంటున్నటువంటి సంగతి మనకు తెలుసు. సరే, ప్రభుత్వాలు అధికారంలోకి రావడం కోసం సంక్షేమ పథకాలను అనౌన్స్ చేయడం ఒక ఎత్తు అయితే, సంక్షేమ పథకాలు అనౌన్స్ చేసే ముందు వాటికి సంబంధించినటువంటి మంచి చెడ్డలు కావచ్చు, ఎఫెక్ట్ కావచ్చు, దాని ద్వారా ఎంతమందికి మరి జీవనోపాధి కోల్పోయేటువంటి పరిస్థితి వస్తుంది, వాళ్ళ యొక్క బ్రతుకు తెరువే ప్రశ్నార్థకమవుతుంది అనేటువంటి ఆలోచన ఖచ్చితంగా ప్రభుత్వాలు చేయవలసి ఉండే. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో చాలా గొప్పగా చెప్పుకుంటున్నటువంటి ఫ్రీ బస్ పథకం ఏదైతే ఉన్నదో, ఈ ఫ్రీ బస్ పథకం రావడం వల్ల అనేక వర్గాలు ఇలా రోడ్డున పడేటువంటి పరిస్థితి వచ్చింది. నిజంగానే ఫ్రీ బస్ పథకం పైన ఎవరైనా సంతృప్తిగా ఉన్నారా అని అంటే, ఆ ఫ్రీ బస్సులో వెళ్ళేటువంటి మహిళలు కూడా సంతృప్తిగా లేనటువంటి పరిస్థితి. ఎవరిని కదిలించినా ఇది ఎందుకోసం పెట్టినట్టు, ఎవరి కోసం పెట్టినట్టు, మేము పెట్టమన్నామా, గీ ఈ మామూలు ఛార్జ్ పెట్టుకొని పోయేటువంటి పరిస్థితి మాకు లేదా అని ఇలా స్వయంగా మహిళలు ఎన్నో సందర్భాలలో మాట్లాడినటువంటి పరిస్థితి.